Hi viewers, welcome to my channel. ఈరోజు మా చెల్లి మా ఇంటికి వచ్చిందండి. తన పేరు శాంతి.
హాయ్ అండి.
తనకు కూడా ఒక ఛానల్ ఉందండి, Shanti A to Z channel. ఆ ఛానల్ కూడా మీరు ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆ ఛానల్ లింక్ నేను నా కామెంట్ సెక్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఈరోజు నేను మా చెల్లి వచ్చేసరికి గంజి ఉడకబెట్టి పెట్టానండి, శారీస్కు పెడదామని. అయితే నేనే రోల్ చేస్తాను అనమాట, రోలింగ్ చేసుకుంటాను, బయట ఎప్పుడు ఇవ్వను అసలు. నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే Saree రోలింగ్ ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చేసిన శారీస్ చూసిందండి, చాలా బాగున్నాయని అంటే ఇంకా చేద్దామని చూస్తున్నాను.
చూడండి, నేను కట్టుకొని వచ్చాను అనమాట. గంజేసి నార్మల్గా గంజేసి కట్టుకొని వచ్చాను అనమాట. అంత బాగా అనిపించలే. ఈ చీరలు చూడగానే నాకు బాగా నచ్చింది. ఇంకా కంపల్సరీ నాకు చూపించాల్సిందే అనేసి కూర్చున్నానండి. ఇప్పుడే గంజి ఉడకబెట్టుకున్నాము, ఇంకా రోలింగ్ చేసి చూపిస్తాము.
నేను చాలా శారీస్ చేశానండి ఇలా చీరలు. నేను ఎప్పుడు ఐరన్ కూడా ఇవ్వను. సింథటిక్ శారీస్ కూడా వేసుకోవచ్చు ఈజీగా, మనమే ఇంట్లో అసలు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసేసుకోవచ్చు ఈజీగా. అది ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. గంజి అయితే ఆల్రెడీ ఉడకబెట్టి చల్లారిపోయిందండి, ఇంకా గంజి వేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీకి వేస్తున్నానండి గంజి. ఆ గంజి ఆల్రెడీ ఉడకబెట్టేసుకున్నాం కదా, ఈ గంజి వేసి మీకు రోలింగ్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ప్రతి ఒక్కరు చేసుకోవచ్చండి ఈజీగా ఇంట్లో. మేము ఇప్పుడే కొలాబరేషన్ వీడియో చేస్తున్నామండి, మీరు తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. చీరని ఇలా అంతా మొత్తం ఇలా కుచ్చిళ్ళలాగా తీసుకొని శాంతి ఇలా మధ్యలో పట్టుకోవాలి, ఇలా మధ్యలో పట్టుకోవాలి. పట్టుకొని గంజి ఆల్రెడీ నేను ఉడకబెట్టి వేసాను కదా, మనకు శారీకి ఎంత కావాలో అంత చూసుకొని ఇలా ఉంటే సరిపోద్ది. ఇంకా చిక్కగా చేయొద్దు. ఈ రోలింగ్ చేసేటప్పుడు మరీ చిక్కగా ఉంటే బాగా స్టిఫ్ అయిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇట్లా కలుపుకోవాలి.
ఓకే, గంజి గంజి అనిపించట్లేదండి, కొంచెం వాటర్ లాగానే ఉంది.
ఉంది గంజి ఉంది లైట్గా, ఇది డ్రై అయినాకే కనిపిస్తుంది మనకు.
ఓకే,
ఇది ఇంకా ఈ చీర ఇలా ఇలా ఫస్ట్ కుచ్చిళ్ళు అవన్నీ ముంచేసి తర్వాత ఇలా చేసుకొని బాగా తిప్పాలి. దీన్ని అంతా తడిసేటట్టు తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసి మొత్తం తడిచేటట్టు విడిపోకుండా ఇలా సెంటర్ ఇలాగే ఉంచుకుంటే మనకు ఈజీగా ఆరేసుకోవడానికి కూడా వస్తుంది అన్నమాట.
ఒకసారి మొత్తం చూసుకోవాలి, మొత్తం తడిచిందా లేదా అనేసి.
తడిచిందా లేదా మధ్యలో ఇలా ఒకసారి చెక్ చేసుకుంటే సరిపోద్ది. గంజి మనం ఒకేసారి బాగా చిక్కది పోసామనుకో, ఒకేసారి 2 చీరలకు 3 చీరలకు వేసుకోవాల్సిన గంజి ఒకే చీర పీల్చేస్తుంది. అందుకే కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా పిండేసుకోవాలి. తడిపేసిన తర్వాత మంచిగా పిండేసేసుకోవాలి. ఇలాగా లైట్గా పిండొద్దు, గట్టిగానే పిండుకోవాలి.
వాటర్ ఏమి ఉండొద్దా ఇందులో?
గంజి అంతా గంజి దీన్ని పట్టుకొని వాటర్ లాంటిది వచ్చేసింది చూడండి. గంజి దీనికి పట్టేసుకుంది శారీకి.
మనము అన్నం వండినప్పుడు వంచే గంజి కాకుండా కొంచెం పల్చగా పెట్టుకోవాలి.
ఇంకా ఈ శారీని ఇప్పుడు నీడలోనే ఆరేస్తామండి. నీడలో ఆరేసి కొద్దిగా ఒక్క 5 నిమిషాలు కొంచెం తడి ఆరేటట్టు నీడలో ఆరేసి తర్వాత రోల్ చేస్తాను. ఇట్లా నీడలోనే ఆరేసుకోవాలి శాంతి, ఎండలో వేయకూడదు. ఎండలో వేస్తే తొందరగా ఆరిపోతుంది. ఇలా నీడలో ఒక్క 5 నిమిషాలు వేస్తే కొద్దిగా ఈ గంజిలో తడి అనేది పోయి మనకు కొంచెం పొడి పొడిలాగా ఆడుతుంటుంది. అప్పుడు మనం రోల్ చేసుకోవాలి.
ఇలా కంపల్సరీ ఆరేసుకోవాలా.
ఇలా ఆరేసుకుంటేనే మనకు ముడతలు లేకుండా రోల్ అవుతుంది, లేకపోతే కొంచెం కష్టం అవుతుంది అనమాట. కొద్దిగా ఆరిందనుకో ఈజీగా రోల్ చేసేసుకోవచ్చు మనము, ముడతలు రాకుండా ఉంటుంది.
ఇలా ముడతలు లేకుండా చూసి ఆరేసుకోవాలి అయితే మనం.
ఇట్లా మామూలుగా ఆరేసాక మనం రోల్ చేసినప్పుడే ముడతలన్నీ పోతాయి. ఇంక ఇలా వదిలేద్దాం ఒక 5 మినిట్స్. ఇట్లా తీసుకోవాలి శాంతి. ఇది పైపు ఉంది కదా, ఈ పైపు పెట్టుకోవాలి. నేనైతే పైన చేసేదాన్ని, ఎండలు కానీ ఈసారి చాలా ఎండలుగా ఉన్నాయి కదా, ఇట్లా రెండు చివర్లు పట్టుకొని ఈ పైపు పెట్టేయాలి.
ఓకే.
ఈ పైపు కూడా నేను చాప మీదనే పెట్టుకున్నాను, మళ్ళీ చీరకు అంత కింద పడితే డస్ట్ అంటుతుందని. ఒకరు ఉండాలండి దీనికి, ఒకరు సాయం ఉంటేనే అవుతుంది. కొంచెం టైట్ పట్టుకో, కొంచెం టైట్ పట్టుకో. ఇలా పెట్టేసి సమానంగా మనం ఇలా రోల్ చేయాలి. ఫస్ట్ కొంచెం ఇది ఈ యొక్క రోల్ తిరిగే వరకు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా చేస్తూ మనం ఇక్కడ ఇలా రెండు చేతులతో ఇట్లా కొంచెం లాగుతూ ఇలా తిప్పాలి. ఈ సన్న పైప్ అనుకోండి చాలా టైం పడుతుంది మనకి. కావాలి నిదానంగా కొంచెం ఇట్లా రెండు సైడ్లు మనం ఇట్లా లాగుతూ ఇలా తీసుకోవాలి. కొంచెం ఒకరి సాయం ఉంటే ఈజీగా వస్తుంది. సన్న పైపులు అయితే చాలా టైం పడుతుంది. ఇట్లా లావుగా ఉంది కదా తొందరగానే అయిపోద్ది.
చూడండి, ఇటుపక్క ఇటుపక్క కూడా కొంచెం గట్టిగా పట్టుకొని లాగుతున్నట్టుగా పట్టుకున్నాను.
కొద్దిగా లాగాలి, మరి సాగిపోకుండా సమానంగా వచ్చేటట్టు చుట్టుకోవాలి.
అప్పుడైతేనే
ఈ రెండు వైపులు మనకు శారీ సమానంగా వచ్చేటట్టు చుట్టుకుంటూ ఉండాలి.
ఇలా మనం టైట్ పట్టుకుంటేనే అక్కడ స్ట్రైట్గా వస్తుంది, లేదంటే కిందికి పైకి పోతుంది అనమాట.
మధ్యలో కూడా ఒక్కొక్కసారి
ఇలా
ఇలా ఇలా అనుకుంటే కూడా నీట్గా వస్తుంది. మన రోలింగ్ అయితేనే మన స్క్వేర్ కర్రలు కదా, ఆటోమేటిక్ నీట్గా వస్తుంది అనమాట. ఇది కూడా చాలా బాగా వస్తుంది. మొత్తం అయ్యాక చూపిస్తాను నేను. ఇంకా ఒకవేళ శారీ కనుక ఎప్పుడైనా మనము ఆరేసి కొంచెం లేట్ అయిందనుకో, కొద్దిగా ఆరిపోయిందనుకో, మనం ఇట్లా మధ్యలో వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటూ కూడా చుట్టుకోవచ్చు. లైట్ మామూలు వాటర్ అయినా సరే అట్లా లైట్గా స్ప్రే చేస్తూ చేసుకున్నా బాగా వస్తుంది.
గంజి వాటరే చల్లాలా.
ఇది మాత్రం ఈ ఈక్వల్స్ ఉండేటట్టు చూసుకుంటే మనకు శారీ అంతా నీట్గా వస్తుంది. అసలు మనం చేసుకున్నామంటే నమ్మలేరు రోలింగు.
ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనమే చేసేసుకోవచ్చు ఈజీగా.
ఇప్పుడు ఈ పైపు ఒకటే చుట్టాలా, దీనిపైన ఇంకో చీర కూడా చుట్టుకోవచ్చా?
ఒకటే చుట్టాలి, ఆరాలి, లేకపోతే ఆరకపోతే టైం పడుతుంది కదా. మొత్తం శారీ అంతా చుట్టుకొని ఉంటుంది కదా, కొంచెం టైం పడుతుంది. మనం ఇది ఎండలైనా పెట్టుకొని ఆరబెట్టుకోవచ్చు, నీడలైనా పెట్టుకోవచ్చు. ఇట్లా చివరి వరకు ఇట్లా స్లోగా అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పేసేయాలి. తిప్పేసి మనము రోల్ చేసే వరకే లైట్గా ఆరిపోతూనే ఉంది శారీ కూడా. ఆల్రెడీ కొద్దిగా ఆరింది కదా, పచ్చిదైనా చేసుకోవచ్చు. ఈ చివర్లో మనము తాళ్ళతో ఇలా కట్టేసుకోవాలి. చివర రెండు చివర్లు మధ్యలో ఇట్లా తాళ్ళతోని కట్టేసుకొని ఎండలో పెట్టేసుకోవాలి. ఎండలో పెట్టుకుంటే ఒక్క రోజులో ఆరిపోద్ది, నీడలో అయితే కనుక టైం పడుతుంది. కొంచెం ఎండలో ఆరితే మంచిగా ఉంటుంది.
ఎండలో అయితే 1 అవర్ ఆరిపోతుందా? 1 అవరు.
1 అవర్ సాయంత్రం వరకు ఉంచేయాలి. ఒక చీర ఒక రోజే చేసుకోవాల్సి వస్తుంది. లోపల వరకు ఉంటుంది కదా, మనకు మంచిగా ఐరన్ పని లేకుండా నీట్గా అయిపోద్ది. సింథటిక్ శారీస్ కూడా చేసుకోవచ్చు ఈజీగా. ఇలా రోల్ చేయకపోయినా గంజి వేసుకొని మనం నీట్గా ఆరేసుకున్నా బాగుంటుంది. ఇంకా మనకు ఓపిక ఉంటే రోల్ చేసుకున్నా బాగుంటుంది. ఇంకా కాటన్ శారీస్కు కొంచెం హ్యాండ్లూమ్ శారీస్కి అయితే కంపల్సరీ ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ చివర అన్నది జారకుండా మనము ఇలా దారంతో ముళ్ళేసేసుకోవాలి. ఇంక ఇది ఇలా తీసుకెళ్ళి మనము ఎండలో పెట్టేసుకోవచ్చు. ఇంకా తర్వాత చూపిస్తాను ఎండలు తీసాక ఎంత బాగా వస్తుందో, ఎండిపోయిన తర్వాత చూపిస్తానండి. తీసుకెళ్ళి శాంతి ఎండలో పెట్టు.
చూడండి ఎంత ఈజీగా చేసుకున్నామో రోలింగ్. మీరు కూడా చేసుకోండి ఇలా. తర్వాత నేను చీర ఓపెన్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? పదండి ఎండలో పెడదాం. ఇది ఇక్కడ ఎండ ఉంది బాగా, ఇక్కడ పెట్టేస్తున్నాను. పైన అయితే మరీ ఎక్కువ ఎండ ఉంది, మనం తట్టుకోలేమన్నమాట, అందుకని ఇక్కడ పెట్టేస్తున్నాను. మళ్ళీ ఆరినాక వచ్చి తీసుకున్నాము, పదండి.
ఇంకా ఆ చీర రోలింగ్ చేసేసాం కదా, ఇది ఇంట్లో మనం రోజు కట్టుకుంటాం కదా. ఈ చీరలు అయితే ఇంకా రోలింగ్ రోజు ఏం చేయలేం కదా. ఎలా ఆరేసుకుంటే మనం ఐరన్ చేసినట్టు ఉంటుందో ఇది కూడా చూపిస్తా. పైకి వెళ్దాం పద. ఈ రోజు కట్టుకునే చీరలు ఇలా ఆరేసుకుంటాను నేను. ఇక్కడ ఒక తాడు కట్టాను కదా, మళ్ళీ అంత దూరంలో ఒక తాడు కట్టాము. ఇది ఇద్దరం పట్టుకొని మంచిగా ముడతలు లేకుండా దులిపేసుకోవాలి ఫస్ట్.
ఇట్లా మంచిగా దులిపేసుకొని దీని మీద వేసేసుకోవాలి. ఒక సైడ్ అడ్జస్ట్ చేసేసి కొంచెం ఉల్టా సైడ్ వేసుకోవాలి. మనం సింగిల్ పొర మీద ఆరేస్తాము, తిరిగేసి ఆరేసుకుంటే మనకు శారీ కూడా షేడ్ అవ్వకుండా ఉంటుంది.
పెట్టేనా?
ఇంకొంచెం పెట్టు. ఈ క్లిప్స్ కూడా నేను ఇలాంటి క్లిప్స్ తీసుకున్నాను. ఇవి మనం చిన్నప్పుడు కార్డ్బోర్డ్స్ అట్టలకు పెట్టుకునేవాళ్ళం కదా ఎగ్జామ్ ప్యాడ్లకు, అది ఇలా పెట్టేసేయాలి. ఈ తాడుకు పెట్టాను నేను, అలా అయితే మంచిగా ఉంటుంది మనకు. ఇంకా మధ్యలో ఇట్లా ఒక రెండు మధ్యలో కూడా పెట్టేసి అడ్జస్ట్ చేసేసుకుని ఇట్లా ఇది సరి ఇక్కడ ఇదంతా మంచిగా సరి చేసేసుకోవాలి.
ఇలా ముడత పడిపోయి ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం ఇలా సాఫ్ట్గా అనుకున్నాం అనుకోండి, నీట్గా ఐరన్ చేసినట్టుగా ఉంటుంది మనకి.
ఇంకో వైపు కూడా ఇట్లా తీసేసుకొని అంతా సరి చేసుకొని మనము వేసేసుకొని సేమ్ క్లిప్స్ అలాగే పెట్టుకోవాలి. ఇది డిజైన్ చూసి లైన్ చూసి పెట్టు. ఈ లైన్ ఎక్కడ ఉందో ఆ లైన్ అలా చూసుకున్నాం అనుకో, మనకు చీర కూడా ఎక్కువ తక్కువ ముడతలు వంకర అవ్వకుండా ఉంటుంది. ఇట్లా కొంచెం కొంచెం తాడుకు కొంచెం క్లాత్కి ఇట్లా పెట్టామనుకోండి చీర ఊడిపోకుండా ఉంటుంది. ఇది అంతా లైన్ చూసుకోవాలి. ఊరికే ఇట్లా జస్ట్ ఇట్లా లాగినట్టు చేసామనుకోండి రావాలి కొంచెం ఇలా పక్కకు వస్తుంది. పైకి ఇట్లా ఇలా ఆరేసుకుంటానండి నేను. రోజు కట్టుకునే చీరలు అయితే ఒక 5-10 నిమిషాల్లో ఆరిపోతాయి. రివర్స్ సైడ్ వేసుకుంటే మనకు శారీస్ షేడ్ అవ్వకుండా ఉంటాయి. ఇంకా తర్వాత మడత పెట్టాక చూపిస్తానండి, ఆరిపోయినాక తీసి చూపిస్తాను. ఒక 5-10 నిమిషాలు ఆరిపోద్ది ఇలా అయితే. ఇప్పటికే ఆల్రెడీ ఆరిపోతూనే ఉంది, ఎండ చాలా ఉంది కదా.
ఇలా చేసుకున్నాము, ఇలా ఆరేసుకున్నాం అనుకోండి, ఇంకా ఐరన్ చేసుకునే అవసరం కూడా లేదు.
ఇట్లా ఎవరికైనా బాల్కనీ పైన టెర్రస్ పైన ఇట్లా అవకాశం ఉంటే ఇలా కట్టుకుంటే ఈజీగా చీరలు ఒక్కరున్నా కూడా వేసేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు ఒక్కదాని వేసుకుంటాను. ఇప్పుడు మా చెల్లి వచ్చింది కాబట్టి తను హెల్ప్ చేసింది, కానీ లేదా ఒకవైపు క్లిప్పులు పెట్టేసి నేనే వేసుకొని అడ్జస్ట్ చేసేసుకుంటాను.
అక్క చీర ఆరిపోయింది అక్క, ఓపెన్ చేద్దామా? ఇంకా
ఇంకా ఓపెన్ చేసి మడత పెడదాం. దారాలు
దారాలు కట్టాం కదా, అవి తీసేసుకోవాలి.
ఇట్లా పట్టుకొని
తీసేటప్పుడు కొంచెం మెల్లిగా జాగ్రత్తగా తీసుకోవాలి, కంగారు పడకుండా.
ఇలా చీర మొత్తము ఓపెన్ చేసుకొని మడత పెట్టేసుకోవాలి. చీర రోలింగ్ ఎంత బాగుందండి, మడత పెట్టి చూపిస్తాము. చీర అంతా ఇలా లాగి తీసుకోవాలి. ఎంత సాఫ్ట్గా వచ్చింది చూడండి శారీస్. ఇదంతా ఇంక ఇలా మడత పెట్టేసుకోవాలి.
ఇక్కడికి వచ్చినందుకు నేను రోలింగ్ నేర్చేసుకున్నాను చూడండి. చీర ఎంత చక్కగా వచ్చిందో. ఇంకొక చీర ఏమో చూడండి, ఇది గంజి కూడా వేసాం కదా, గంజి వేసి ఎలా ఆరేసుకోవాలో చూపించాం కదా.
రోలింగ్ చేయకుండా పెట్టాం కదా, ఇది జస్ట్ ఆరేసాం కదా. డైలీ వేర్ అయితే ఇలా వేసేసుకోవచ్చు. మనం ఇట్లా బయటకు వెళ్ళేటప్పుడు కట్టుకునే చీరలు అయితే నేను చూపించినట్టు పైప్తో ఈజీగా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం ఇంట్లో రోలింగ్ చేసేసుకోవచ్చు. ఎంత బాగా వచ్చింది చూడండి. కొంచెం టైం తీసుకొని చేసామంటే మనమే చేసేసుకోవచ్చు ఇంట్లో రోలింగ్.
నేను కూడా ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత రోలింగ్ చేసుకుంటాను చూడండి. నేను రోలింగ్ లేకుండా కట్టుకుంటున్నాను కదా, ఇప్పటి నుంచి అన్ని రోలింగ్ శారీసే కట్టుకుంటాను నేను కూడా. ఓకేనా?
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా చెల్లి ఛానల్ లింక్ కూడా నా కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.